యుద్ధం నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం.
జై జగన్, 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 జై వంశీ, జై జై వంశీ, జై వంశీ, జై జై వంశీ, జై వంశీ, జై జై వంశీ, జై వంశీ, జై జై వంశీ. వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జై జగన్.
జగదీష్ గారు, అలాగే మన ఎంపీటీసీ గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఈ కార్యక్రమానికి మన కమిటీ వారు ఎంతో కృషి చేశారు. అలాగే
వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ గా నియమించడం జరిగింది. కుర్రోడు మంచోడు రామదాస్ తాత, బాబాయ్ గారు, మున్సూర్ గారు వాళ్ళందరూ ఉండి రామదాస్ గారు అందరూ అనుకూలంతో.
తుమ్మల చంద్రశేఖర్ గారు రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. తుమ్మల చంద్రశేఖర్ గారు అండి. అలాగే మన యనమందల సాంబశివరావు మండల మాజీ ఫస్ట్
తదుపరి కార్యక్రమం మన స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు, మన దేశ మాజీ ప్రధాని, పేదల పాలిటి పెనిది, ఆమెకి గార్లింగ్ జరిగిన తర్వాత అదేవిధంగా మన బాబు జగజ్జీవనరావు గారికి, అదేవిధంగా యనమదల పిచ్చి గారు అల్లాబక్ష్ గారికి, అదేవిధంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విగ్రహ గార్లింగ్ జరుగుతుంది. తదుపరి కార్యక్రమాలు దీన్ని పోలవసంగా ప్రతి ఒక్క కార్యకర్త మనం చేస్తున్నాం.